ఆ చలికాలంలో వేడి వేడి మటన్ కర్రీ అన్నంలో వేసుకుని తింటే అబ్బబ్బబ్బబ్బా అదిరిపోతుంది కదండి. సో మటన్ కర్రీ మేము ఎలా వండామో ప్రాసెస్ అయితే చెప్పేస్తాను. సో నేనైతే ఇలా కలిపేసి ఒక మొత్తం ఫస్ట్ మీకు పెట్టేస్తాను అనమాట. Go to the process. First mutton అయితే తెచ్చారండి విత్ మూలుగు ముక్కలు అనమాట. ఒక 2 ఉల్లిపాయలు, ఒక టమాటా, ఒక 4 పచ్చిమిర్చి, మొత్తం 3 వేసి మిక్సీ కొట్టేసాము. అండ్ ఆయిల్ కుక్కర్లో వేసుకుని రెడీ అండ్ వేడవుతుంది. ఈ లోపు మిక్సీ కొట్టేసుకున్నాము. అండ్ ఇలాగా పలావ్ సరుకులు అన్నీ వేసుకున్నాం అనమాట. మిక్సీ వేసుకున్నాం కదండి, ఆ టమాటా ఆనియన్ అవి కూడా ఈ ఆయిల్లో వేసేసుకుంటాం అనమాట. కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత అప్పుడు కైమా కూడా వేసేసుకుంటాము. మూలుగు మొక్కలు కూడా ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకుని కొంచెం ఇది ఉడకాలన్నమాట. కైమా శుభ్రంగా ఉడికిపోయిందండి. సో 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం తగినంత, ఉప్పు తగినంత, అండ్ పలావ్ మసాలా, ధనియాల జీలకర్ర ధనియాల పొడి వేసుకున్నాం అనమాట. అండ్ పసుపు కూడా వేసుకుని శుభ్రంగా తిప్పేసుకుని కావాల్సినంత, అంటే ఎంత కావాలి అంత మొత్తం కలుపుకున్న తర్వాత వాటర్ పోసుకుంటాం అనమాట. ఒక గ్లాస్ పోసుకున్నాము. ఎలాగో కుక్కర్ పెడతాం కదండి, సో కుక్కర్ మూత అయితే పెట్టేసుకుని విజిల్స్ వేయించాలన్నమాట. 5-6 విజిల్స్ వేయించామండి. ప్రెషర్ పోయిన తర్వాత మూత ఓపెన్ చేసి ఇలాగ ఒకసారి కలుపుని వాటర్ అయ్యి సరిపోయినాయా లేదో చూసుకుని కొత్తిమీరతో గార్నిష్ చేసామన్నమాట. ఇలాగ సర్వ్ చేసుకున్నాం. Mutton curry ready. Thank you.